ఈ ఆలయాల్లో ఇన్ని దేవుడికి ఇవన్నీ కావాలనా, ఇన్ని కావాలనా, దేవుడికి ఆస్తులు కావాలా, మాన్యాలు కావాలా, ఇన్నిన్ని కావాలా అంటే ఎందుకు అవన్నీ? ఆలయంలో ఉన్న ఆస్తులు మాన్యాలు దేవుడు ఏం చేసుకుంటాడు? దేవుడు కావాలా? ఆయనే మనకిచ్చాడు.
ఆయన ఇచ్చిన ఆయనకు జరిగేటటువంటి కైంకర్యాలు మనం చెయ్యాలి కదా.
కైంకర్యాలు చెయ్యాలి. ఈరోజు చూడండి, ఒకప్పుడు ఎవరైనా పొరుగు దేశం నుంచో, అంటే అప్పుడు రాజ్యాలు ఉండేవి కాబట్టి పొరుగు రాజ్యం నుంచి వచ్చినా పొరుగు వాటి నుంచి వచ్చినా కూడా ఎవరైనా ఎక్కడైనా ఉండాలి, కాస్తంత సెద తీరాలి, అన్నపానీయాలు దొరకాలి అంటే ఆలయానికి వెళ్ళేవారు. చక్కగా ఆలయానికి వెళ్ళేవాళ్ళు, కడుపు నిండా భోంచేసేవారు. నిత్య అన్నదానాలు మన ఆలయాల్లో ఎప్పుడూ ఉండేవి,
నిత్యాన్నదానం ఉండేది, నిరతాన్నదానం కూడా ఉండేది ఒకప్పుడు.
ఎప్పుడూ శాశ్వతంగా అలా ఉండే ఒక సౌభాగ్యం ఆలయాల్లోనే ఉండేది, సమృద్ధిగా.
అవును,
ఒక రాజు తన పరిపాలన సక్రమంగా జరగాలి.
అంత దాకెందుకండి, శృంగేరి పీఠం వారు మరి అభినవ విద్యాతీర్థ ఆ రోజున అమ్మవారికి శారదాంబకి బంగారు కాసులతో అభిషేకం చేద్దాం అనుకుంటుండగా సైనికులకి ఇబ్బంది వచ్చిందని చెప్పేసి ఆ బంగారాన్ని అంతా కూడాను సైనికులకి అంతా కూడా సన్మానం చేయడం జరిగింది.
అవును,
ఎప్పుడు అభినవ విద్యాతీర్థ.
అవును,
నేడు భారతీ తీర్థ స్వామి వారు ఏం చేశారు? మొన్న పెహల్గాంలో జరిగినప్పుడు దాడికి ఇరవై ఆరు మందికి కూడాను ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షల రూపాయల చొప్పున శారదా అమ్మవారి యొక్క ఆశీస్సులుగా పంపించారు. ఎక్కడి నుంచి పంపించారు? అక్కడ ఒక పీఠం ఉంది, దానికి ఉన్నటువంటి వ్యవస్థ ఉంది, అక్కడ మూలధనం ఉంది, అక్కడి నుంచే కదా పంపారు మరి.
అవునండి,
అంటే ఇవి ఒక రకంగా మనకి భరోసానిచ్చేటటువంటివి కూడా అని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఒక రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే కూడా ఆ గ్రామ దేవత కావచ్చు, ఆ రాజ్యానికి సంబంధించి కులదేవత కావచ్చు, లేకపోతే ఇంటి ఆరాధ్య దేవత కావచ్చు, ఆ అమ్మ ఆ అమ్మనో ఆ అయ్యవారినో దండం పెట్టుకోనో మొక్కి ఆ రాజ్యం కూడా సుభిక్షంగా వెళ్ళాలనేది అప్పట్లో ఉండేది. మరి అలాంటి వెలిసిన అలాంటి క్షేత్రాలు, అలాంటి దేవీ దేవతలు మనం ఎందుకు విస్మరిస్తున్నాం? అక్కడ నిక్షిప్తమైన ఆ ఒక మా భాండాగారం ఏంటి? ఆ విజ్ఞానం, ఆ జ్ఞానం, ఆ ఆశీస్సులు ఈరోజు మనం కోల్పోతున్నాం కదా. ఎనర్జీ కాదా అండి ఇవన్నీ? ఎనర్జీ సెంటర్స్ కావా?
పాజిటివ్ వైబ్స్ అదంతా కూడా.
ఇవన్నీ మ్యాగ్నెటిక్ ఎనర్జీ సెంటర్స్ కాదా? సైంటిఫిక్గా కూడా
ఎందుకంటే అదంతా దాని పక్కన ఎక్కడైతే దేవాలయం ఉందో అక్కడ విగ్రహం ఉంటుంది కదా, దాని కింద ఒక యంత్రం పెడతారు. ఆ యంత్రం పెడతారంటే ఆ యంత్రంలో ఏముంటుంది?
ఖచ్చితంగా.
మంత్రబలం ఉంటుంది.
అవును, అవును,
అక్షర లక్షలు చేశారు. మొన్న మనం చూసాము అయోధ్య రామ రాముల వారికి కూడాను.
అవును, అవును.
మన మా గురువు గారు అంటే నేను వారి శిష్యురాలిని, అన్నదానం చిదంబర శాస్త్రి గారి శిష్యురాలిని నేను.
చిదంబర శాస్త్రి గారు అద్భుతం.
వారు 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 మరి అక్షర లక్షలు కాదు, వారు కోట్లు చేశారు, కోటి చేశారు.
కోట్లు. అవును, అవును.
అంటే ఆరు ఆరు కోట్ల మంత్రాన్ని ధారాదత్తం చేయటం జరిగింది.
మంత్రబలం. అవును,
ఇది మన కళ్ళెదురుకుండా కనిపించినటువంటి విషయం.
అవును,
అలాగే ఎంతో పురాతనమైనటువంటి దేవాలయాలు, మరి దాంట్లో ఎన్ని లక్షల కోట్ల జపం అక్కడ ధారాదత్తం చేయబడిందో దాన్నంతా మనం కోల్పోతున్నట్టే, ఈ సంపదనంతా కూడా కోల్పోతున్నట్టే.
అవును. హండ్రెడ్ పర్సెంట్. అంటే వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే, ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి మనం పరమాత్ముడిని సేవిస్తామో, అర్చన చేస్తామో, ధ్యానిస్తామో, ఆ పరమాత్మ నువ్వే అంటామో, అక్కడ నుంచి వచ్చే ఉద్భవించే ఆ ఒక్క శక్తి, ఆ ఎనర్జీ అది మనకి కాదా?
అయస్కాంత శక్తి.
మనకి కాదా? అందుకే అంటాను చూసారా, మార్కెట్కి వెళ్ళండి, వెంటనే గుడికి వెళ్ళండి. మార్కెట్లో ఉన్న అలజడి మీరు టెస్ట్ చేసుకోవచ్చు కదా, ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయి. ఒక గుడికి వెళ్తే ఆ వచ్చే ఒక మానసిక ప్రశాంతత, మనకు తెలియని ప్రశాంతత, మనమే అంటాం అబ్బా నాకు ఎంతో ఆహ్లాదంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో హాయిగా ఉంది అని
ఎందుకు మన మనసు బాగోట్లే గుడికి వెళ్ళి వస్తాం నాను అంటాం.
అంటాం ఖచ్చితంగా. ఎందుకంటాం? అక్కడ ఉన్న ఒక పాజిటివ్ ఎనర్జీ అలాంటిది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కోల్పోతున్నాం.